ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే ఇక్కడ బొబ్బ చెట్టు ఉంది నరుగుతుంది, కాపు అయితే అయిపోయిందండి. ఇక్కడ మాకు ఒక స్థలం ఉంది. ఇక్కడ ఇది ఏంటంటే బాగు చేస్తున్నామట, అందుకని ఇంకా మొక్కలని నరుగుతున్నాను అనమాట. చెట్టు అయితే కాపు అయిపోయింది, తీసేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కలుపు మందు మాట ఇది. ఈ కలుపు మందు 100 ml ఒక ట్యాంక్ 100 ml వేసుకోవాలండి. వేసుకున్నప్పుడు చేతులు తగలకుండా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ముందు అయితే కొంచెం వాటర్ వేసండి, అప్పుడు మందు అనేది వేసుకోవాలి. తర్వాత ఏమో రెండు మూడోసారి ఏమో వాటర్ వేసుకోవాలి. ఓకే, ఈ విధంగా అయితే బాగా కలుతుంది. తర్వాత మనం జాగ్రత్తగా ట్యాంకు నడ్డికి పెట్టుకుని జాగ్రత్తగా వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే నా చేతిలో ఉన్నది రాడ్ మాట. ఒక కర్ర కానీ రాడ్ కానీ ఏదైనా కలుపు మందు కొట్టుకున్నప్పుడు మనం ఇలా బెదర కొట్టుకుంటూ వెళ్తే పాములు ఏమైనా ఉంటే అవి ఎదరికి వెళ్ళిపోతామన్నమాట, మనకి ఇబ్బంది ఉండదు. వాటి పని చేసుకుంటే మన పని మనం చేసుకోవచ్చు. ఇలా బెదర కొట్టడం వల్ల ఏమవుతుందంటే పోతామాట ఎదరికి, మనకి ఇబ్బంది ఉండదు అన్నమాట. లేదంటే కొంచెం ఏదైనా ముట్టుకుంటే మనకి ఇబ్బంది కదా, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా చేసుకోవాలి. మీకు ఏంటంటే ఎంతకొంత యూజ్ అవుతుందని నేను ఇలా చూపిస్తున్నాను అనమాట. నేను మందు కొట్టినప్పుడు ఏదో మీకు అందరికీ తెలుసు, కాకపోతే ఏంటంటే నేను చూపిస్తాను, కొంతమందికి ఐడియా ఉండదు కదా, ఏదో ఒకరికైనా పని చేస్తుంది కదా ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా చేసుకుని మరి చాలా జాగ్రత్తగా ఉండాలి మందు కొట్టినప్పుడు గట్రా. మనకి ఎదురు గాలి గట్రా ఎదురు వచ్చినప్పుడు మొఖం మీదకి వచ్చేస్తుంది, కొంచెం జాగ్రత్త కొట్టండి.